క్విడ్ ప్రోకో, చాలా కాలం తర్వాత మనం ఈ మాట వింటున్నట్టుంది. క్విడ్ ప్రోకో అంటే నీకేంటి నాకేంటి, నీకింత నాకింత, నీకు ఫలానా పని చేసి పెడతాం, ఆ పని ద్వారా మీ నుంచి నాకింత రావాలి, ఇది అరేంజ్మెంట్, ఇది ఒక అగ్రిమెంట్, లేదంటే ఇది ఒక వ్యవహారం. అంటే పక్కాగా ఇది చాలా పకడ్బందీగా జరిగే కొడుపుటాని, పక్కాగా జరిగే దోపిడీ. ఫార్ములా ఈ రేసు కేసు ఏదో యాభై కోట్లు అరవై కోట్లు అని మనం ఇప్పటిదాకా అనుకుంటూ వచ్చాం. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఇది దాదాపు ఆరు వందల కోట్ల స్కామ్గా కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి. ఆరు వందల కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, ఆరు వందల కోట్ల రూపాయలు. హెచ్ఎండిఏ నుంచి ఫార్ములా ఈ రేసుకు సంబంధించి నలభై ఐదు కోట్ల రూపాయలు చెల్లించగానే brs పార్టీకి నలభై నాలుగు కోట్ల విరాళం వచ్చింది. చూడండి, ఇప్పుడు దీ దీన్ని ఏమనాలి? క్విట్ ప్రో కో అనకపోతే, క్విట్ ప్రోకో అనకపోతే అని ఏం చెప్పాలి? ఏ రకంగా దీన్ని దీనికి భాష్యం ఇవ్వాలి? ఏ రకమైన నిర్వచనం ఇవ్వాలి? హెచ్ఎండిఏ నుంచి ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి నలభై ఐదు కోట్లు రిలీజ్ కాగానే నలభై నాలుగు కోట్ల రూపాయలు brs పార్టీకి వచ్చేసింది. ఇది విరాళం రూపంలో వచ్చింది. సో అట్లాగే అనుభవం లేని కంపెనీకి అవకాశం ఇచ్చారు అనేది ఒక ఆరోపణ. అట్లాగే రెండో దశ ఉంటుంది ఫార్ములా ఈ రేస్, రెండో దశ జరగకుండానే మళ్ళీ చెల్లింపులు చేశారు, మళ్ళీ చెల్లించారు. అందువల్ల ఈ ఫార్ములా ఈ రేసు కేసులో ప్రధాన నిందితుడైన నిందితుడైన మాజీ మంత్రి brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతించవలసిందిగా యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. సో రాష్ట్ర ప్రభుత్వం బహుశా దీన్ని అంటే ఏసీబీ పంపించిన రిపోర్టును గవర్నర్కు పంపించి గవర్నర్ అనుమతి రాగానే ఛార్జ్షీటు నమోదు చేయడమా అరెస్టు చేయడమా అనే దానికి సంబంధించి న్యాయపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మనకు అందుతున్న అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎప్పుడైతే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి మొదటి దశలో నలభై ఐదు కోట్ల రూపాయలు హెచ్ఎండి హెచ్ఎండిఏ నుంచి చెల్లించగానే ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో brs పార్టీకి నలభై నాలుగు కోట్ల విరాళాలు వచ్చినట్లుగా పరిశోధనలో తేలింది, ఏసీబీ పరిశోధనలో తేలింది. అంటే ఈ క్విడ్ ప్రోకో ఫలితంగానే ఫార్ములా రేసి ఫార్ములా ఈ రేసింగ్లో ఏమాత్రం అనుభవం లేని ఏస్ నెక్స్ట్ జెన్ అనే సంస్థ భాగస్వామి అయినట్టు గుర్తించారు. ఏస్ నెక్స్ట్ జెన్ దాని పేరు. సరే, ఆ వివరాలన్నింటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏసీబీ పంపించింది. అట్లాగే క్యాబినెట్ ఆమోదం లేకుండా ఈ నిధుల మళ్లింపు అంటే నిధుల చెల్లింపులు జరిగినట్లు కూడా ఏసీబీ గుర్తించింది. సరే, అప్పట్లో బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది ఈ వీడియో వింటున్న వాళ్లకు, వీడియో చూస్తున్న వాళ్లకు. అప్పట్లో కేసీఆర్ ఒక మాట, ktr ఒక మాట అన్నాడు, నేనే మంత్రిని, నేనే క్యాబినెట్, నేను నేను చెప్పేస్తే ఇంకా అంతే, that's all, that is the matter అని అన్నాడు ఆయన. ఆయన చాలా ఓపెన్గా చెప్పాడు. పాపం ఆయన ఎక్కడ మొహమాటం లేకుండా చెప్పాడు, నేనే మంత్రిని, నేనే క్యాబినెట్ అండి, నేను చెప్పేసిన అంతే, ఇంకా మళ్ళీ దీంట్లో క్యాబినెట్ ఆమోదం ఏంటి ఇదంతా అని ఆయన అసహనం వ్యక్తం చేశాడు మీడియాకు, మీడియా ముందు. సో ఈ కేసులో ఏ వన్గా మాజీ మంత్రి ktr, ఏ టూగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, తర్వాత ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ chief engineer B L N Reddy and ఇతర నిందితులుగా Ace Next Gen C E O Kiran Rao, అట్లాగే ఎఫ్ఈఓ కంపెనీ, ఇది ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన కంపెనీ, ఇవన్నీ ఉన్నాయి. సో వీళ్ళపైన ప్రాసిక్యూషన్కు ప్రాసిక్యూషన్ సంబంధించిన చర్యలు తీసుకోవాలని ఇప్పుడు ఏసీబీ పట్టుబడుతోంది. ప్రాసిక్యూట్ చేస్తే మొత్తం బండారం బయటపడుతుందన్నది తాజాగా మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. అంటే ఈ కేసులో, అంటే ఫార్ములా ఈ రేస్ కేసు కేసీఆర్ లేదా సారీ ktr కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఇది లోటపీస్ కేసు, ఈ కేసులో దమ్ము లేదు, ఈ కేసులో దగ్గు లేదు, ఈ కేసు అసలు ఎందుకు పనికిరాదు, చెత్త కేసు అని వాళ్ళు ఎంత వాదించినా, వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఈ కేసు తీవ్రత పెరుగుతున్నట్టుగా మనం భావించాలి. ఈ కేసులో ఎప్పుడైతే క్విట్ ప్రోకో జరిగింది, దీనికి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో విరాళాలు brs కు చేరాయి అంటే ఖచ్చితంగా ఇందులో అవినీతి అనే యాంగిల్ ఉంది. ఇప్పుడు క్విట్ ప్రోకో అంటే ఏమిటి? Nothing but corruption. మీకు ఇది నేను పని చేసి పెడతానండి, మీకు మీకు ఇన్ని రూపాయలు ఇస్తాను, మీరు నాకు దాంట్లో నుంచి ఇంత అమౌంట్ను ఇంకొక రూపంలో పంపించండి. సో brs పార్టీ ఇవాళ దేశంలోనే I think number two or number three అనుకుంటాను. అంటే ధనబలం ఉన్న పార్టీ, సంపన్న పార్టీ. ఆల్మోస్ట్ పదహారు వందల డెబ్భై కోట్లు అనుకుంటాను, కొద్దిగా ఇంచుమించుగా పదహారు వందల డెబ్బై ఐదు కోట్లు ఆరు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఏదో brs పార్టీ ఖాతాలో వైట్ మనీ ఉంది, డిపాజిట్స్ ఉన్నాయి ఆ పార్టీ ఖాతాలో. భారతదేశంలో బీజేపీ తర్వాత అంత ధనం, ఇంత ధనబలం ఉన్న పార్టీ మరొకటి లేదు. ప్రాంతీయ పార్టీలో అసలు ఏ పార్టీ లేవు, ఈ దరిదాపుల్లో కూడా లేవు. ఈ పదహారు వందల డెబ్భై కోట్ల రూపాయల డిపాజిట్స్ రావడం అంటే డిపాజిట్స్ పెరుగుతూ పోవడం వెనుక ఖచ్చితంగా ఈ పదేళ్ల హయాంలో, brs హయాంలో, kcr ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ క్విట్ ప్రోకో కార్యక్రమాలు బాగానే జరిగినట్టు కనిపిస్తుంది, ముమ్మరంగా జరిగినట్టు కనిపిస్తుంది. లేకపోతే ఈ స్థాయిలో డిపాజిట్స్ ఆ పార్టీకి చేరే అవకాశాలు లేవు. ఎంత బెదిరించినా లేకుంటే ఇంకో రకంగా ఇంకో రకంగా వసూలు చేసినా ఇంత అమౌంట్ అంటే దాదాపు పది పదిహేడు వందల కోట్ల రూపాయల మేరకు వైట్ మనీ డిపాజిట్గా ఆ పార్టీ ఖాతాలో చేరడం అంటే ఖచ్చితంగా కిట్ ప్రోకో లాంటి వ్యవహారాలు చాలానే జరిగి ఉంటాయి. జరగకుండా ఉంటే ఈ స్థాయి అంటే ఎలక్ట్రల్ బాండ్స్ అనే దానికి సంబంధించి చాలా చర్చ జరిగింది, మనందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో కూడా దా దానిపై చాలా చర్చ జరిగింది. అంటే చాలామంది పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, లేకుంటే బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు, ఎవరి నుంచి అయితే ఒక రాజకీయ పార్టీ డబ్బు ఆశిస్తుందో లేకుంటే ఎన్ని కోట్లు ఇవ్వాలని కోరుతుందో అది చట్టబద్ధం కావడానికి ఈ ఎలక్ట్రల్ బాండ్లు, ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించిన ఒక ఎక్స్పెరిమెంట్ పనిచేసింది. సో ఎలక్ట్రల్ బాండ్స్ పేరు మీద పేరిట ఎప్పుడైతే డబ్బు ఏ రాజకీయ పార్టీకి చేరినా ఇప్పుడు దాన్ని పట్టుకోవడానికి లేదు, అది క్రైమ్ కాదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ కేసులో అంటే ఫార్ములా ఈ రేస్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఇది సాదాసీదా కేసు కాదని ఇప్పుడు అన్ని పత్రికల్లో ఛానళ్లలో కథనాలు వస్తున్నాయి. దీనిపైన మొత్తం అసలు చరిత్ర బయటకు రావాల్సి ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. గతంలో సరే మనం ఒకసారి ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించి ktr వ్యవహార శైలి ఒకసారి మనం చూస్తే, ఆయనేమో ఒకసారేమో ఈ కేసు లొట్టపీస్ కేసు అని అంటాడు. అదే సమయంలో ఈ కేసును కొట్టివేయాల్సిందిగా హైకోర్టుకు వెళ్తాడు. హైకోర్టు తిరస్కరిస్తే మళ్ళీ క్వాష్ చేయవలసిందిగా సుప్రీంకోర్టు కూడా వెళ్ళాడు. ఆయనకు సుప్రీంకోర్టులో ఊరట లభించలేదు, హైకోర్టులో కూడా ఊరట లభించలేదు. ఇప్పుడు ఇక ఏసీబీ అధికారులు మాత్రం చాలా వేగంగా పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తోంది. అతి తొందరలోనే KTRకు బేడీలు పడతాయా, లేకుంటే ktr బృందంలో అంటే ఫార్ములా ఈ రేస్లో నిందితులుగా ఉన్న వాళ్ళలో ఇంకెవరికైనా బేడీలు పడతాయా ఏమిటనేది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. Thank you very much.